ఇప్పుడు మనం egg65 చేస్తున్నామండి. దానికి నేను ఒక 8 కోడిగుడ్లు ఇలా బాయిల్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలాగా ఒక్కో ఎగ్గుని 4 పీసులు కట్ చేసుకుందాం.
ఎల్లో తీరా మామయ్య?
తీరు ఎల్లో తీస్తే ఏముందాడా, ఆ ఎల్లో పోకుండానే వేయాలి, అదే 65.
అవునా?
ఇవన్నీ చైనీస్ అన్నమాట,
మన రెసిపీస్ కాదా ఇవన్నీ?
మన రెసిపీస్ కాదు. మన ఇళ్ళల్లో ఎప్పుడైనా ఎవరైనా చేయటం చూసావా?
అందుకే కదా అడుగుతున్నాను.
ఇప్పుడు మనం ఎగ్స్ని ఈ రకంగా 4 పీసులు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్క పెట్టుకొని వీటికి మిక్చర్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక అర టీ స్పూను కారం, ఒక అర టీ స్పూను గరం మసాలా, అర టీ స్పూను జీలకర్ర పొడి, అర టీ స్పూను ధనియాల పొడి, అర టీ స్పూను పెప్పర్ పౌడరు, ఒక 4 టేబుల్ స్పూన్లు మైదా, ఒక 4 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్స్ చేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా దీన్ని పర్ఫెక్ట్గా కలిపేసుకుందాం. చూశారు కదండి, ఇలాగా మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా ఇలా కలుపుకోవాలి. అప్పుడే మన ఎగ్గుకు మనం ఇచ్చే కోటింగు అతుక్కొని ఉంటుంది, లేదంటే ఆయిల్లో వేయగానే విడిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ముక్కను తీసుకొని చూశారు కదా, ఇప్పుడు ఇలా అన్ని పీసెస్ వేసుకున్నాం కదండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెడితే కోటింగ్ అన్నది త్వరగా రోస్ట్ అవుతుంది, లోపల మన ఎగ్ అయితే ఫ్రై అవ్వదు. మనం వేసిన ఎగ్స్ పీస్ అన్నీ చక్కగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి ముక్కల్ని వేసేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం.
ఒక అరించు అరించు వేసి ఉంటావా?
అల్లం వెల్లుల్లిని గోధుమ రంగు వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేసిన అల్లం వెల్లుల్లి ముక్కలు గోధుమ రంగు వచ్చాయండి. ఇప్పుడు ఇందులో 4 ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి ఆ ముక్కల్ని కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో నీరంతా ఇంకిపోయి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్కి వచ్చాయండి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఒక అర టీ స్పూను కారం, ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూను వేయించిన ధనియాల పొడి, ఒక అర టీ స్పూను గరం మసాలా. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒక అర నిమిషం పాటు వేయించుకుందాం. స్టవ్ని ఎప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే మనం వేసిన మసాలాలు చేదు వస్తాయన్నమాట హైలో పెడితే. మన మసాలాలన్నీ చక్కగా వేగాయండి, ఆయిల్ అంతా అలా పైకి రావాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక 50 ml పెరుగు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుందాం.
నీ ఆప్షన్ అని చెప్పు.
ఫుడ్ కలర్ అన్నది మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకోటి ఏంటంటే ఈ చైనీస్ ఐటమ్స్కి ఆ ఫుడ్ కలర్ ఉంటేనే లుక్ వెరీ గుడ్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెరుగు తలకలు లేకుండా బాగా ఒక 5 నిమిషాలు ఉడికిచ్చామంటే ఆయిల్ అంతా పైకి వస్తుందన్నమాట. అలా ఉడికించుకుందాం. ఇప్పుడు మన పెరుగు చక్కగా బాయిల్ అయిపోయి మనం వేసిన మసాలాలన్నీ చక్కగా ఫ్రై అయ్యి పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఇందులో ఓ రెబ్బ కరివేపాకు వేసుకుందాం,
ఇందాక వేసావుగా.
ఏదో అట్రాక్షన్ కనపడ్డానికి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్గు ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకుందాం. అప్పుడే మనం వేసిన ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకి చక్కగా పడతాయి అన్నమాట.
మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి టాస్ చేసేటప్పుడు, ఎందుకంటే మనం ఎక్కువగా టాస్ చేసామనుకోండి మనం ఇచ్చిన ఈ కోటింగ్ అన్నది ఊడిపోతుంది అనమాట ఎగ్గుకి. చూశారు కదా, ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే చక్కగా మన మసాలాలన్నీ ఎగ్గు ముక్కలకి పట్టేసి పర్ఫెక్ట్గా వస్తుందండి. చివరగా కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదా, మన egg65 ఎంత బ్రహ్మాండంగా వచ్చిందంటే అంత అద్భుతంగా వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి ఇలాగ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు చాలా చక్కగా హ్యాపీగా తినేస్తారనమాట. చాలా సింపుల్ రెసిపీ, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. చూశారు కదా ఎంత బాగుందో, అసలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చేస్తారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారు కదా, చేయండి. అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.